లోక్సభ ఎన్నికలు మూడో ఫేజ్ పూర్తయింది. మరి మూడో ఫేజ్ లో ఏం జరిగిందో చూద్దాం. 10 రాష్ట్రాలు, 2 యూనియన్ టెరిటరీస్ లో ఒక 94 కాన్స్టిట్యున్సీస్ లో ఎన్నికలు అనేవి జరిగాయి. అయితే వీటిలో పోలింగ్ మాత్రం 93 కాన్స్టిట్యున్సీలో జరిగింది. ఎందుకంటే ఆ మిగిలిన కాన్స్టిట్యున్సీ సూరత్, గుజరాత్. ఇప్పటికే సూరత్ మోడల్ గురించి దేశమంతటా కూడా చర్చ జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ క్యాండిడేట్ ని ఒక టెక్నికల్ కారణాల వల్ల, సంతకాలు ఏవో మ్యాచ్ అవ్వలేదన్న కారణాల వల్ల డిస్క్వాలిఫై చేయడం జరిగింది. అంతేకాకుండా ఇతర పార్టీల ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అందరినీ కూడా ఒత్తిడి తీసుకొచ్చి విత్డ్రా చేసేలాగా చేయడం తోటి బీజేపీ క్యాండిడేట్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ఒక లోక్సభ నియోజకవర్గంలో మొదటిసారిగా ప్రకటించడం జరిగింది. అంటే ఒక పార్టీ మరీ బలంగా తయారైపోయి ఒక దౌర్జన్యంతో కూడిన బలం వాళ్ళకు ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజాస్వామ్యమే ఒక ప్రమాదంలో పడుతుంది, ఎన్నికలు జరగకుండానే అభ్యర్థులు ఎన్నిక అయిపోవడం అనేది మనకి కనిపిస్తుంది అనేది ఇది ఒక ప్రమాద సూచికగా మనం చూడాలి. అయితే పోలింగ్ విషయం చూసుకుంటే ఈ 94 కాన్స్టిట్యున్సీస్ కూడా ముఖ్యంగా మనం గమనించాల్సినది 2019లో వీటిలో 94లో 80 ఎన్డీఏ కూటమికే వచ్చాయి. కాబట్టి ఇక్కడ ఎన్డీఏ కూటమికి ఉన్న సీట్ల కంటే పెంచుకునే అవకాశం చాలా తక్కువ, ఆ ఉన్న సీట్ల తగ్గిపోయే ప్రమాదమే ఎక్కువ. కాబట్టి రాష్ట్రాల వారీగా చూద్దాం మనం పరిస్థితి ఏమిటి అనేది. ఇప్పుడు మనం పక్క రాష్ట్రమైన కర్ణాటకతో మొదలు పెడితే కర్ణాటకలో 14 సీట్లలో పోలింగ్ జరిగింది ఈ రోజు. 2019లో 14లో 14 కూడా బీజేపీ ఖాతాలోనే ఉన్నాయి. అయితే ఈసారి పరిస్థితి చూసుకుంటే ఈ కాన్స్టిట్యూన్సీలు ఎక్కువ కూడా నార్త్ కర్ణాటక, ఉత్తర కర్ణాటక ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. గత సంవత్సరంలో కాంగ్రెస్ 5 గ్యారంటీల అమలు దీని వలన కూడా పాపులారిటీ పెరిగింది. అంతేకాకుండా ఈ మధ్య జరిగిన ఒక ప్రజ్వల్ రేవన్న ఉదంతం ఏదైతే ఉందో, జేడీఎస్ సుప్రీమో అయిన దేవగౌడ మనవడు ఒక సెక్స్ స్కాండల్ బయటపడ్డము, దాని వలన ఆయన దేశం నుంచే పారిపోవడము, అతను కూడా ఎంపీ క్యాండిడేట్ గా ఉన్నాడు. దీని ప్రభావం కూడా కొంత ఎన్నికల మీద పడొచ్చు. అయితే ఇప్పుడున్న క్షేత్రస్థాయి సూచనల ప్రకారము ఒక 8 నుంచి 10 సీట్లు కాంగ్రెస్ కి వచ్చే అవకాశం ఉంది 14లో. అదే మహారాష్ట్రకు వస్తే మహారాష్ట్రలో ఈసారి 11 సీట్లు ఎన్నికలు జరుగుతుంది. దాంట్లో 7 సీట్లు గతసారి ఎన్డీఏ కూటమికి వచ్చాయి, 4 సీట్లు కాంగ్రెస్ కూటమికి వచ్చాయి. అంటే ముఖ్యంగా ఎన్సీపీ పార్టీ, శరద్ పవార్ పార్టీకి వచ్చాయి. ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా, ఈ 11 సీట్లు ఉన్న ప్రాంతం కూడా ఎక్కువ శరద్ పవార్ ఎన్సీపీ యొక్క స్ట్రాంగ్ హోల్డ్ గా మనము చూడాలి. బారామతి లాంటి శరద్ పవార్ కాన్స్టిట్యున్సీలు కూడా దీంట్లో భాగంగా ఉన్నాయి. అయితే గతసారి బీజేపీ శివసేన కలిపి పోటీ చేస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఆధిక్యత అక్కడ లభించింది. అయితే ఇప్పుడు శివసేన ఓటంతా కూడా శివసేన ఉద్ధవ్ థాకరే ఫ్యాక్షన్ రావడము, వాళ్ళు మహావికాస్ ఆఘాడిలో భాగంగా ఉండడం వలన ఈసారి కొంత ఇండియా కూటమిలోకే కొన్ని సీట్లు మళ్లే అవకాశం ఉంది. ఒక 3 సీట్లు ఎన్డీఏ ఖాతా నుంచి ఇండియా కూటమి ఖాతాలోకి వచ్చే అవకాశం. అదే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ విషయం చూసుకుంటే 10 సీట్లలో ఎన్నికలు జరిగాయి. దాంట్లో గతసారి 8 బీజేపీకి వచ్చాయి, 2 సమాజ్వాదీ పార్టీకి వచ్చాయి. కానీ వాస్తవానికి వీటిలో ఒక 6 సీట్లు సమాజ్వాదీ పార్టీ స్ట్రాంగ్ హోల్డ్ లో ఉన్నాయి. అంటే ఫిరోజ్పూర్ కానీ, బదౌన్ కానీ, మైన్పురి కానీ ఇటువంటి కాన్స్టిట్యున్సీలు. మైన్పురిలో వాస్తవానికి అఖిలేష్ యాదవ్ భార్య డింపుల్ యాదవ్ పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో 2019లో మోడీ వేవ్ ఉండడం వలన ఎక్కువ సీట్లు బీజేపీ ఖాతాలోకి వెళ్ళాయి. కానీ ఈసారి మళ్ళీ సమాజ్వాదీ పార్టీ పుంజుకుంటోంది. ఇంకొక 3 సీట్లు బీజేపీ గెలిచినవి ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ గెలవచ్చు అనేది క్షేత్రస్థాయిలో మనకి పరిస్థితి కనిపిస్తోంది. అదే మధ్యప్రదేశ్ విషయం చూసుకుంటే 9లో 9 కూడా గతసారి బీజేపీకే వచ్చాయి. అయితే ఈసారి మూడిట్లో గట్టి పోటీ, ముఖ్యంగా గ్వాలియర్ చంబల్ ఏరియాలో కాంగ్రెస్ గట్టి పోటీ ఇస్తోంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా తేడాతోటి కాంగ్రెస్ ఓడిపోయినా కూడా ఈ ప్రాంతంలో మాత్రం ఈ 3 లోక్సభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కే ఆధిక్యత కనిపించింది గత అసెంబ్లీ ఎన్నికల్లో. అదే ట్రెండ్ కనుక కంటిన్యూ అయితే ఈ మూడిట్లో కాంగ్రెస్ గెలిచే అవకాశం కూడా ఉంది. ఈసారి మధ్యప్రదేశ్ లో కూడా చాలా హేమాహేమీలు పోటీలో ఉన్నారు. దిగ్విజయ్ సింగ్ కానీ, శివరాజ్ సింగ్ చౌహాన్ కానీ, అలాగే జ్యోతిరాదిత్య సింధియా. కాబట్టి రిజల్ట్స్ ఆసక్తికరంగా ఉంటాయి. గుజరాత్ రాష్ట్రానికి వస్తే 26లో 26 కూడా గతసారి బీజేపీకే వచ్చాయి. అయితే ఈసారి కాంగ్రెస్ కొన్ని ప్రాంతాల్లో, ట్రైబల్ ప్రాంతాల్లో బలపడుతోంది. అదేవిధంగా కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కూటమి ఉండడం వలన వాళ్ళకు ఒక 2 నుంచి 3 సీట్లు వచ్చే అవకాశం ఉందనేది చెప్తున్నారు. అదే బీహార్ విషయానికి వస్తే 5 సీట్లలో పోటీ జరిగింది. 5లో 5 కూడా ఎన్డీఏ కూటమి చేతిలోనే ఉన్నాయి. వాటిలో 4 జనతాదళ్ యునైటెడ్ అంటే నితీష్ కుమార్ పార్టీ గెలుచుకుంది గతసారి. అయితే ఇప్పుడు నితీష్ కుమార్ పాపులారిటీ తగ్గిపోవడం వలన, ఆయన ఒక కూటమి నుంచి ఇంకో కూటమికి చాలా విపరీతంగా మారడం వలన ఏదైతే వ్యతిరేకత వస్తుందో దాని వలన జేడీయూకి మళ్ళీ 4 సీట్లు వస్తాయనేది కష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఒక 2 సీట్లు ఆర్జేడీ వైపుకి షిఫ్ట్ కావచ్చు. మిగిలిన రాష్ట్రాల్లో అంటే ఛత్తీస్గఢ్ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, అస్సాం కానీ, గోవా కానీ పెద్ద మార్పు మనకి కనిపించకపోవచ్చు. సో మొత్తం కలిపి చూస్తే ఈ మూడో ఫేజ్ ఎన్నికల్లో ఒక 20 సీట్లు దాకా, ఇంకొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు, కానీ యావరేజ్ గా చూసుకుంటే ఒక 20 సీట్లు ఎన్డీఏ ఖాతాలోంచి ఇండియా కూటమి ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంది. మరి మొదటి 2 ఫేజుల్లో కూడా ఆల్రెడీ ఎన్డీఏ కూటమి ఒక 20 సీట్లు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మొత్తం చూసుకుంటే ఒక 40 సీట్లు కోల్పోతుంది. ఇప్పటికి కేవలం సగం కాన్స్టిట్యున్సీస్ లో మాత్రమే ఎన్నికలు జరిగాయి. కాబట్టి ఇదే ట్రెండ్ కనుక కంటిన్యూ అయితే బీజేపీ వాస్తవానికి 230 కూడా క్రాస్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంది. అంటే ఎన్డీఏ కూటమి మొత్తం తీసుకున్నా కూడా మెజారిటీ రాకుండా ఉండే అవకాశం కనిపిస్తోంది. అఫ్ కోర్స్ politics లో ప్రతిరోజు మారుతూ ఉంటాయి. ఈ విధంగా బీజేపీ గ్రాఫ్ ఏదైతే పడిపోతుందో అది ఇంకా పడిపోతే ఇండియా కూటమికి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు హిందూ ముస్లిం అంశాలు తీసుకుని వచ్చి ఏదైతే మోడీ అమిత్ షా ప్రయత్నం చేస్తున్నారో దాని ప్రభావం ఎట్లా ఉంటుంది అనేది కూడా చూడాలి. మరి చూద్దాం ఫైనల్ రిజల్ట్స్ ఎట్లా ఉంటాయో. ప్రజలందరూ కూడా ఆలోచించి ఓటేయాలని కోరుతున్నాను.